Welcome to Agri Green Farms. ఎవరైతే నాటుకోళ్ళ రంగం కానీ వ్యవసాయ అనుబంధ రంగాల్లోకి రావాలనుకుంటున్నారో అలాంటి వారు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. మనం AGRI GREEN FARMS అనే బ్రాండ్ పేరుతోని దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం నాటుకోళ్ళ అంటే నాటుకోడి పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని నెలకొల్పడం జరిగింది. అందులో భాగంగా మనం రకరకాలైన నాటుకోడి పిల్లలు, టర్కీలు, చీమకోళ్ళు, అదేవిధంగా బాతులు, హంసలు, దాంతోపాటు మనం కంజుపిట్టలు, రాబిట్స్, కడక్నాథు, ఇలా రకరకాలైన కోడి పిల్లలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. సో వీటన్నింటి ద్వారా మనం రైతులకు ఎంతోమందికి ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఉపాధి కలిగి కల్పించడం జరుగుతుంది. మనం ఈ ఎనిమిది సంవత్సరాల కృషిలో మీకు అందరికీ తెలుసు, మనకు జాతీయ స్థాయిలో రెండు ఉత్తమ ఇన్నోవేటివ్ ఫార్మర్ అనే అవార్డ్స్ రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా రావడం జరిగింది. సో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనకు ఈరోజు మన ఫామ్ను కేవీకే వారు సందర్శించడం జరిగింది. కేవీకే అంటే మీకు తెలుసు, కృషి విజ్ఞాన కేంద్రం. కృషి విజ్ఞాన కేంద్రం రామగిరికిల కేంద్రానికి సంబంధించిన శాస్త్రవేత్తలు మన ఫామ్ను విజిట్ చేయడం జరిగింది.
ఇది చూసిందా సార్?
అదేవిధంగా మన ఫామ్ యొక్క హిస్టరీని అంటే మన బ్రాండింగ్ యొక్క నాణ్యతను గుర్తించి మనకు గవర్నమెంట్ తరపున అంటే కేవీకే తరపున మూడు వేల పిల్లలు మన దగ్గర కొనడం జరుగుతుంది వీళ్ళు.
ఇండియన్ ముర్గి అంటారు, ఇండియన్ బుల్డాగ్ మన ఇండియా బాగా
సో దానికి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. మన దగ్గర తీసుకొని కొంతమంది ఫార్మర్స్కు వీళ్ళు పంచిపెట్టడం జరుగుతుంది.
రేపటి.
సో ఇదంతా ఒక గవర్నమెంట్కి సంబంధించిన అంటే కేవీకేలకు సంబంధించిన ఒక ప్రోగ్రామ్ ఇది.
పైన కూడా గ్రేట్ ఉంటారు కొంచెం అగ్రెసివ్.
సో అంత మంచి ప్రోగ్రాము అంత మంచి ప్రోగ్రాంకు మనల్ని అంటే మన అగ్రి గ్రీన్ ఫార్మ్స్ను ఎంచుకోవడం జరిగింది.
అక్కడ వాళ్ళ పంట పొలాల అట్లా
వీళ్ళు మన అగ్రి గ్రీన్ ఫార్మ్స్ను ఫిజికల్గా విజిట్ చేసి మన దగ్గర జరుగుతున్న కోడి పిల్లల ఉత్పత్తి కానీ, హ్యాచరీ యూనిట్ కానీ, బ్రూడింగ్ సెక్షన్స్ కానీ, అదేవిధంగా మనకు బయోసెక్యూరిటీ కానీ ఎలా తీసుకుంటున్నారు, అదేవిధంగా మనకు బ్రీడర్ నాణ్యత ఎలా ఉంది, ప్రతి ఒక్కటి కూడా మన ద మన దగ్గరికి వచ్చి వీళ్ళు ఫిజికల్గా వెరిఫికేషన్ చేయడం జరిగింది.
ఇదంటే అది యాక్చువల్గా ఇవన్నీ ఏంటంటే చాలా
వీళ్ళు చాలా శాస్త్రవేత్తలు చాలా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది.
ఇదా మేడం,
మన దగ్గర తీసుకుంటున్న బయోసెక్యూరిటీ మెజర్స్ కానీ, పిల్లల ఉత్పత్తి విధానం కానీ, బ్రీడర్ల నాణ్యతను కానీ చూసి చాలా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది.
ఓన్గా మనం తయారు టోటల్ ఎవ్రీథింగ్ అంతా మేమే
మనకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
వర్క్స్ ఉండవు.
AGRI GREEN FARMS
ఇదును మేము చేస్తాం.
పిల్లల ఉత్పత్తి క్రమంలో ఎంతోమంది ఫార్మర్స్కి మనం పిల్లలు కొన్ని వేల పిల్లలు ఇవ్వడం జరిగింది. దాదాపు నెల నెలకే వేల పిల్లలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది ప్రస్తుతానికి కూడా. సో ఈ క్రమంలో ఒక ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ వారు మన దగ్గరికి రావడం, మన నాణ్యతను గుర్తించి మన దగ్గర వాళ్ళు పిల్లలు కొనుగోలు చేయడం అనేది చాలా ఆనందమైన విషయం. సో ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే, ఎవరైనా కానీ ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని పెట్టుకొని దాని పరంగా ప్రతి ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా చూసుకుంటూ దాన్ని
సమ్మర్ కాబట్టి కొంచెం ప్లాంటేషన్
రెండు
ఒక పద్ధతి ప్రకారం వెళ్ళినట్లయితే సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. దానికి మన AGRI GREEN FARMS యొక్క చరిత్ర అనేది మీకు కళ్ళ ముందర కనిపిస్తుంది.
అటు
సో అక్కడ వివరించడం జరుగుతుంది శాస్త్రవేత్తలకు.
ఈ కూడా కొంచెం తక్కువ వస్తుంది.
ఆ ఇంక్యుబేటర్ అంటే మీకు
ఇప్పుడు దీని
దీంట్లో
కనిపించేది twenty five thousand eggs capacity incubator అది.
అదే అదే
సో దాన్ని ఎట్లా వర్క్ చేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది, దాని హ్యూమిడిటీ ఎంత ఉంచాలి, ఇతర వివిధ రకాలైన అంశాలపైన
రెండు సేమే అంటున్నారు.
ఒకటి ఏంటంటే
ఇంకోటి మెయింటెనెన్స్
శాస్త్రవేత్తలకు పల్లెరాజు పటేల్ వివరిస్తున్నారు.
ఇంకోటి ఏంటంటే టర్నింగ్ కొంచెం ఎక్కువ
సో ఇట్లా ప్రతి ఒక్క అంశం పైన మన ఫామ్లో జరిగే వివిధ కార్యకలాపాల పైన శాస్త్రవేత్తలు ఇద్దరికి కూడా వివరించడం జరిగింది.
ఈ ఆల్మోస్ట్ పడిపోతాయా
వాళ్ళు చాలా ఓపికతో విన్నారు.
పడిపోతాయి.
వాళ్లకు ఉన్న చాలా ఎక్స్పీరియన్స్లో వాళ్ళు చూసిన దాంట్లో మన ఫామ్లో జరుగుతున్న విధానం అనేది చాలా వాళ్ళకి చాలా బాగా నచ్చింది.
ఆ టర్నింగ్ మొత్తం కావాలి.
సో ఫైనల్గా మనకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ప్లాంటింగ్ అనే
మన దగ్గర పిల్లలు కొనుగోలు చేసి వాళ్ళు కొంతమంది రైతులకు పంచిపెట్టే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు.
కొంత చాలా సామేశ్వర
రేరింగ్ ఎక్కడ చేస్తున్నారు?
అందుకోసం మనల్ని ఎన్నుకోవడం అనేది చాలా ఆనందంగా ఉన్నది.
ఇదేనా?
సో అందరూ కూడా యూత్ ఒకటే గుర్తుంచుకోవాలి, ఏదైనా చెయ్యాలి పని, ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు దానికి ఒక ఖచ్చితమైన ప్రణాళిక వేసుకోవాలి.
లేదు మేడం, సమ్మర్ అన్నీ తీసేసి
ఆ ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళాలి. అట్లా వెళ్ళినట్లయితే కంపల్సరిగా మీకు సక్సెస్ అయినా వస్తుంది.
వాటర్ కూడా మీకు ఐడియా ఉంటుంది.
సో మనం
అంటే లోకల్ భాషలో
ఈ గత ఎనిమిది సంవత్సరాలలో మీకు తెలుసు చాలా రకాలైన ఫార్మర్స్కు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపు రెండు వేల మూడు వందల మంది ఫార్మర్స్కు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
దాంతోపాటు టర్కీస్ కూడా ఉన్నాయి.
సో వాళ్ళలో చాలామంది కూడా ఫార్మ్స్ పెట్టుకున్నారు.
ఇది బయట నుంచి బయట నుంచి వచ్చాను
ఇట్లా రకరకాలుగా మన ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా లబ్ధి పొందే రైతులు ఉన్నారు.
పీజెన్స్లో కూడా
మనకు తెలుసు మన ఫామ్ తరపున అంటే మన హ్యాచరీ తరపున చాలామందికి పిల్లలు ఇవ్వడం జరుగుతుంది.
మా దగ్గర ఉన్న వాటికి మాత్రం
అటు తర్వాత వారికి మార్కెట్ విషయంలో కూడా చాలా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా రకరకాలుగా మనకు మన దగ్గర పెద్ద అయిన తర్వాత అంటే బర్డ్స్ ఎవరికైతే ఫార్మర్కి ఇస్తామో
త్రీ ఫోర్ మంత్స్
థర్టీ డేస్లో మాకు
అక్కడ పెద్ద పెరిగిన తర్వాత వాటిని కూడా విక్రయించుకోవడానికి మనం కొన్ని సలహాలు సూచనలు లేదా మనకు తెలిసిన ట్రేడర్స్ను పంపించడం కానీ లేదా మనమే డైరెక్ట్గా కొనుగోలు చేయడం కానీ జరుగుతుంది.
మళ్ళీ టూ టైమ్స్
సో మన ఫామ్ గురించి, సో మన హ్యాచరీ గురించి శాస్త్రవేత్తల మాటల్లోనే వాళ్ళ అభిప్రాయాన్ని మనం విందాం ఇప్పుడు.
అయిపోతే రైతులకు ఇట్లా రైతులను ప్రోత్సహిస్తాను. దాని ఇక్కడ.
ఇప్పుడు డాక్టర్ శ్రీనివాస్, కృషి విజ్ఞాన కేంద్ర ప్రధాన శాస్త్రవేత్త, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ రామ్ పనిచేస్తున్నాను, రామగిరి కిల్లా, పెద్దపల్లి జిల్లా. ఈరోజు ఈ మన పల్లె బ్రదర్స్ ఒక ఫామ్ను రావడం జరిగింది. అయితే మన కలెక్టర్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం, అదేవిధంగా మా వైస్ ఛాన్సలర్ వారి యొక్క ఆదేశానుసారంతో మేము ఈ మన గ్రామీణ ప్రాంతంలో కూడా పెరటి కోళ్ళ పెంపకాన్ని ఒక ప్రోగ్రాము చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే యాసిల్ అంటే పందెం కోళ్ళు పందెం కోళ్ళని ఈరోజు జిల్లా లోపల మేము వాటిని తీసుకురావడానికి గాను ఈ రాజు పల్లె బ్రదర్స్ అని ఫామ్ అగ్రి ఫార్మ్స్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చాము. ఒక మూడు వేల కోడి పిల్లల్ని మన పెద్దపల్లి జిల్లాలోని ఎస్సీఎస్పి సప్లాన్ కింద ఇవ్వడానికి మేము ఒక ప్రణాళిక తయారు చేసాము. అందులోనే భాగంగానే ఈరోజు నేను, అదేవిధంగా మా శాస్త్రవేత్త డాక్టర్ అర్చన ఈ ఫామ్ చూడడానికి వచ్చాము. తర్వాత రాజు పటేల్ గారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ కూడా మన జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు పొందడం జరిగింది. వారిని అభిన అభినందిస్తూ.
నా పేరు డాక్టర్ అర్చన. నేను కృషి విజ్ఞాన కేంద్ర రామగిరి కిల్లా పెద్దపల్లి జిల్లాలో పశుసంవర్ధక శాఖ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మా సంస్థ తరపున ప్రతి సంవత్సరం నాటు పెరటి కోళ్ళ పెంపకాన్ని అభివృద్ధి చేసేందుకు చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా పెరటి కోళ్ళ పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా ఆర్థికంగా వాళ్ళని మెరుగుపరచడానికి మరియు మాంసకృ మాంసకృతుల శాతం పెం తినడం పెంచడానికి మరియు వాళ్ళ ఆర్థిక స్టేటస్ని పెంచడానికి మేము రాజశ్రీ కోళ్ళు అయితేనేమి, గ్రామప్రియ కోళ్ళు అయితేనేమి గత రెండు మూడు సంవత్సరాల నుంచి doctor A Srinivas programme coordinator Krishi Vigyan Kendra వారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెరటి కోళ్ళ పెంపకాన్ని చేపడుతూ సో పల్లె బ్రదర్స్ వారి దగ్గర నుంచి విక్రయించడానికి వీసీ గారి ఆదేశానుసారం విక్రయించడానికి ప్రయత్నించాము. సో దానిలో భాగంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క హ్యాచరీ చూడటం, హ్యాచరీ కానీ ఇక్కడ కడక్నాథ్ కోళ్ళు కానీ, అదేవిధంగా రాజశ్రీ కోళ్ళు కానీ ఎలా పెంచుతున్నారు, వ్యాక్సినేషన్ ఎట్లా చేస్తున్నారు, నా షెడ్యూల్స్ కానీ అవన్నీ చూడటం జరిగింది. సో ఇలాంటి ఒక యూత్ని ఎంకరేజ్ చేయడం అనేది ఒక అద్భుతమైన విషయమే అని చెప్పాలి. సో వీళ్ళకి ఇంకా రెండు నేషనల్ అవార్డ్స్ కూడా రావటం జరిగింది. సో ఇక్కడికి వచ్చి మనం ఎలా చేస్తున్నారు ఏంటి అని చూసి మనము విక్రయించడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అనే చెప్పాలి. సో వీళ్ళ యొక్క దాన్ని అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.